ఈరోజు మనమున్నాము నల్లమల అడవుల్లో. నేను మీ Sai Prasanna. Welcome back to our channel Sai Prasanna talks and vlogs. ఈ అడవుల్లో ఉన్న గుహలోనే ఈశ్వరీదేవి తపస్సు చేసిన ప్రదేశం ఉంది. నేను ఇక్కడికి రావడం మొదటిసారి. ఈ కొండ సుమారుగా ఒక కిలోమీటర్ ఉంటుంది. ఈ ప్రదేశం బ్రహ్మం గారి మఠానికి వెళ్ళే దారిలో ఈశ్వరీదేవి గుహకు దారి అని ఉంటుంది. అక్కడ బ్రహ్మం గారి మఠానికి వచ్చినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణం పచ్చగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దారి పొడవునా ఇక్కడ ఎటువంటి అంగళ్ళు ఉండవు. కానీ ఎవరో ఒకరు ఈ గుహను దర్శించుకోవడానికి ఖచ్చితంగా వస్తూనే ఉంటారు. కొండ ఏటవాలుగా ఉంది. ఎక్కుతుంటే బాగా ఆయాసం అనిపిస్తుంది. కానీ కొద్దిసేపుకి ఈ మెట్లు కనపడ్డాయి. ఇక్కడి నుండి గుహ వరకు మెట్లు ఉన్నాయి. కొద్దిసేపు కష్టపడి ఎక్కి వస్తే కొత్త అనుభూతిని పొందొచ్చు. ఈ మెట్లకి పూజలు కూడా చేశారు. తిరుపతిలో ఎలాగైతే మెట్ల పూజ చేస్తారో అలా పసుపు కుంకుమలు పెట్టి పూజ చేశారు. ఇంకా ఇలా కొన్ని మెట్లు పైకి ఎక్కుతూ వెళ్తే మనకు అభయాంజనేయ స్వామి అయితే దర్శనం లభిస్తుంది. మీరు కూడా దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే కొండపై నుండి నల్లమల అడవులు అద్భుతంగా చూసి తరించవచ్చు. ఇలాంటి అద్భుతమైన దృశ్యాల్ని చూడడం ఇదే మొదటిసారి. మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని చూస్తుంటే. ఇంకొద్దిగా పైకి ఎక్కితే మనకు ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహ కూడా ఉంటుంది. అసలు ఈ గుహను గమనించింది ఒక పశువుల కాపరంట. గుహలో నుండి మంచి గంధం వాసన వస్తుంది, ఏంటబ్బా చూద్దామని లోపలికి వెళ్ళగానే అమ్మవారు అతన్ని చూసి తనను పేరు పెట్టి లోపలికి పిలిచిందంట. ఇలా వచ్చావు ఏంటి అని అడిగితే, ఏమీ లేదు తల్లి, మంచి సువాసన వస్తుంటే ఇటువైపు వచ్చాను అని సమాధానం ఇచ్చాడంట. అప్పుడు ఈశ్వరీదేవి పూజ ఇప్పుడే అయిపోయింది, ప్రసాదం పెడతాను తిని వెళ్దులే అని చెప్పి ప్రసాదం పెట్టిందంట.
అతను ప ప్రసాదం తింటున్నప్పుడు ఎంత తింటున్నా తరగడం లేదంట, వస్తూనే ఉంది. ఇంకా అతనికి కడుపు నిండింది. అప్పుడు అమ్మతో చెప్పాడంట, ప్రసాదం చాలా ఎక్కువైపోయిందమ్మ, నా కడుపు నిండింది అని. ఇంకా ఆ విషయం గమనించిన అమ్మవారు ఆ ప్రసాదాన్ని తీసుకున్నారంట. ఇంకా తర్వాత అమ్మవారు ఆయనతో ఇలా చెప్పారంట, నేను కానీ ఇక్కడున్న విషయం నువ్వు ఎవరితో అయినా చెప్తే నీ తల పగిలి చనిపోతావు, ఇదే నా శాపం అని చెప్పింది. అలా అనేసి తను ఎవరికి చెప్పకోకుండా తన మామూలుగానే ఉండేవాడంట వచ్చి. కానీ కొద్ది రోజులకి అతని ఆరోగ్యం బాగోలేక అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఇంక అప్పుడు నేను ఎలాగో చనిపోతాను కదా, ఇంకా చనిపోయేలోపు నాకు తెలిసిన ఈ విషయాన్ని ఎవరో ఒకరితో చెప్పేద్దాము అని అనుకున్నాడు. ఎలాగో చనిపోక తప్పదు, ఇలా మంచాన పడి నేను ఎన్ని రోజులని ఉంటాను, నా చావు నేనే తెచ్చుకుంటానని చెప్పేసి ఆ మనిషి ఊర్లో వాళ్ళని పిలిచి చెప్పినాడు. చెప్పగానే ఆ మనిషి అక్కడే తల పగిలి చనిపోయాడంట. ఇంకా గ్రామ ప్రజలు ఇక్కడికి రాకముందే అమ్మవారు బ్రహ్మంగారి మఠానికి వెళ్ళిపోయినారంట. కొద్ది రోజుల తర్వాత అమ్మవారు కూడా అక్కడే సమాధి అయ్యారు.
అమ్మవారు కూర్చున్న పన్నెండేళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్థలం. ఈశ్వరమ్మ బ్రహ్మంగారి కొడుకు, గోవిందయ్యాచారి కూతురు, బ్రహ్మంగారి మనుమరాలు. ఇక్కడ బ్రహ్మంగారు సమాధి అయినాక మేము అవతరించి పన్నెండేళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేస్తే బ్రహ్మంగారు బ్రహ్మంగారంత శక్తిని వరం ఇచ్చాడు ఇక్కడ అమ్మవారికి. ఇక్కడ నుండి వెళ్ళి అక్కడ మఠంలో వంద సంవత్సరాలకు అక్కడ సమాధి. ఇది తపస్థలం. ఇక్కడ అమ్మవారు తపస్సు చేసినప్పుడు సురంగాలు వెళ్ళిన దారులు శ్రీశైలం, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన దారులు. ఇటు సైడ్ తిరుపతికి దారులు
కొంచెం
కలుపుకుంటారు. అది స్వామి అదంతా
ఇది కొంచెం తీసుకొని పోయి అక్కడ కలుపుకుంటే కనుక అట్లా కనిపిస్తుంది స్వామి.
మహా మహిమ, అమ్మవారి మహిమది.
మంచిది తీసుకుంటే.
అప్పుడు ఆ కాలం పసుపు కుంకుమ గంధంలా మారిపోయాయి కదా. ఇప్పుడు ఆ కొండది మట్టే పసుపు కుంకుమ లా తీసుకొని వెళ్ళి పసుపులో కలుపుకొని ఇంట్లో వాళ్ళు చల్లుకుంటారు. ఎవరైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు తాగుతారు.
అవునవును,
కుంకుమలో కలుపుకునేది బొట్టు పెట్టుకుంటారు అట్లా.
సరే.
ఓం అశరణ్యాపూర్వతే.